ఇప్పుడు ఏది మంద అవద్దా? మందు మానేసేమంటావా ఇప్పుడు?
మందు మానాలి అంతే కదా.
లోకం ఆడేపు.
రైట్.
వేలు దొరుకుతారు వీళ్ళు.
ఇంకొక జన్మ అంటూ ఉంటే మళ్ళీ ఈ తల్లి కడుపులోనే పుట్టాలి నేను. అది నా కోరిక.
ఎందుకంటే నన్ను బాధ పెట్టడానికి.
నేను నిజంగా బాధ పెడతానా నేను చెప్తే?
ఒక మాట ఏంది అంటే ఆయన మనసు తెలుసుకొని ఇక కష్టమా సుఖమా నేను అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారని నా కడుపులో పెట్టుకొని నేను ఎట్లాంటోడు అంటే ఎవరి కొడుకు వాళ్ళకి మంచోడే అని చెప్తాం.
ఆయన ఎట్లా అంటాడు? ఆయన ఎట్లా అంటాడు చెప్పండి అంటే ఒకసారి.
మంచోడే, మంచోడే అని చెప్పటం కాదు, మంచోడే.
ఆ,
కాకపోతే పరిస్థితుల వలన కింద మీద ఉన్నది కథ.
ఏం పరిస్థితి అండి?
ఏం పరిస్థితి అంటే అన్ని చెప్పుకుంటాం అన్న.
పర్సన్ ఇంకా
ఏదో చేద్దాం అనుకుంటారు, ఏదో అవుతుంది.
ఈయన చేయబట్టే
సో గైస్ యాక్చువల్లీ శ్యామ్ పేరు అది కాదు అనమాట.
అంత మంచి గుణము అంత పద్ధతి అయితే రాదు.
కానీ ఒకటి చెప్తున్నాను భయ్,
సరే నా కడుపులో పుట్టినందుకు కాదు కానీ 100% అంత మంచి నా దేవుడు ఇచ్చిన వరం అనుకుంటా నా పిల్లలకు. అదొకటి మాత్రం ఇంతవరకు ఎదురు చెప్పలే.
సో శ్యామ్ గుండె చాలా మంచిది అనమాట. ఏదైనా ఉండని ఖచ్చితంగా ముందు ముందు ఏడుస్తున్నా.
అంటే ఎమోషనల్ అయిపోతుంది.
అరే అరే అంటే ఏడుస్తుడు,
అంటే ఎమోషనల్ అవుతుంది.
పోనీయండి.
ఏడవద్దు అంటే
ఆయన ఇప్పుడు ఇప్పటి వరకు ఇంకా ఆయన సక్సెస్ కాలేదని నా బాధ.
అరే ఇమ్రాన్ తో ఉన్నాక నాకేంది, నాతో సక్సెస్ ఉరుక్కుంటూ వస్తుంది.
ఏ అట్లా అనుకోరు. ఇప్పుడు అవుతాడు మీరు అందుకంటే అవుతాడు అవుతాడు.
గాయస్ నేను స్ట్రగుల్ అయ్యే టైంలో నన్ను పిలిచి.
ఇమ్రాన్ అన్న ఎన్నిసార్లు ఫోన్ చేసినా శ్యామన్న మరియు విజయన్నలు ఫోన్ రిసీవ్ చేయకుండా లిఫ్ట్ చేయకుండా ఉండడంతో ఇమ్రాన్ అన్నకు కాస్త కోపం వచ్చింది. ఆ కోపంలో ఉన్నప్పుడే అతనికి ఊహించని విషయం తెలిసింది. శ్యామన్న వాళ్ళ ఇంట్లో శ్యామన్న మరియు విజయన్న ఇద్దరు కలిసి బీర్లు తాగుతున్నారని ఇమ్రాన్ అన్నకు సమాచారం అందింది. ఈ విషయం తెలియగానే కోపంతో ఇమ్రాన్ అన్న వెంటనే బెన్నర్ని వెంట పెట్టుకుని హుటాహుటిన శ్యామన్న వాళ్ళ ఇంటికి బయలుదేరాడు. అక్కడ వెళ్లి చూసేసరికి నిజంగానే శ్యామన్న విజయన్న ఇద్దరు కూర్చొని బీర్లు తాగుతూ కనిపించారు. ఇమ్రాన్ అన్నకు ఊహించని విధంగా అక్కడ చూసిన శ్యామన్న విజయన్న షాక్ అయ్యారు. ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అంటూ ఇమ్రాన్ అన్న నిలదీయగా శ్యామన్న నా ఫోన్ లో ఛార్జింగ్ లేకుండే అందుకని లిఫ్ట్ చేయలేదు, విజయన్న ఏమో నేను వర్క్ లో ఉండే అందుకని లిఫ్ట్ చేయలేదు అని సమర్థించుకున్నారు. అయితే వారికి ఒక గుణపాఠం నేర్పాలని అనుకున్న ఇమ్రాన్ అన్న ఇంకో రూమ్ లో పడుకొని ఉన్న శ్యామన్న వాళ్ళ మమ్మీని పిలిచి తీసుకొచ్చాడు. ఆమె ముందు వీళ్ళు ఇలా ఇంట్లో కూర్చొని మీకు తెలియకుండా మందు తాగుతున్నారు అంటూ విషయాన్ని చెప్పి వాళ్ళిద్దరిని తిట్టిపించాడు. దాంతో శ్యామన్న వాళ్ళ మమ్మీ వారిని మందలించింది. ఈ సరదా సన్నివేశం తర్వాత ఇమ్రాన్ అన్న కాస్త శాంతించి శ్యామన్న వాళ్ళ ఇల్లు ఎంత నీట్ గా ఉందో ఎలా ఉందో చూపించాడు. అంతేకాక శ్యామన్న మరియు విజయన్న ఎంత మంచి వాళ్ళో ఎంత మెచ్యూరిటీ కలిగిన వాళ్ళో అంటూ వారిని ప్రశంసించాడు. ఇదంతా వారి మధ్య ఉన్న ప్రేమ సరదాను పంచుకున్న ఒక మధురమైన సంఘటన. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.